నెల్లూరు యాభై నాలుగవ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో షాదీ మంజిల్ నిర్మాణ పనులకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదివారం సాయంత్రం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి భూమి పూజ చేశారు. ఇందుకోసం కోటి రూపాయల చెక్కును నగరపాలక సంస్థ కమిషనర్ నందన్కి ఎంపీ మంత్రి సంయుక్తంగా అందజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి నారాయణ, ఎంపీ ప్రభాకర్ రెడ్డిలకు మంగళహారతులిచ్చి స్థానిక మహిళలు ఘనస్వాగతం పలికారు. షాదీ మంజిల్ నిర్మాణానికి సహకరించిన మంత్రికి, ఎంపీకి స్థానిక ముస్లిం సోదర సోదరీమణులు జేజేలు పలికారు. ప్రజా సేవలు తరలిస్తున్న నేతలకు, తరిస్తున్నటువంటి నేతలకు మంచి జరగాలని ముస్లిం పెద్దలు దువా చేశారు.
ఫోన్ అయితే బాగా సరిపోద్దా? కరెక్ట్గా ఉందా?
నేను ఇట్టే పెడతా.
అంతే.
అంతే.
రకాలుగా మమ్మల్ని ప్రస యా కషాఫుల్ కులూబ్ యా సత్తారుల్ ఉయూబ్ యా ముకల్లిబల్ కులూబ్ సబ్బిత్ కులూబనా అలా తాతిక్ రబ్బనా اغفر لنا ولإخواننا الذين سبقونا بالإيمان ولا تجعل في قلوبنا غلا للذين సతలించము. ఎవరైతే
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన యాభై నాలుగు డివిజన్ పుర ప్రముఖులకు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ యొక్క జనార్దన్ కాలనీలో యాభై నాలుగు డివిజన్లో అనేక కార్యక్రమాలు చేసాం. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అనేక వర్క్స్. అయితే ఎవరు నేను అడగలే అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రత్యేకంగా నేను ఎవరు అడగల. అలా గత ప్రభుత్వం పరిపాలన అంతా జరిగింది. రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల పరిపాలన ఇదే విధంగా జరిగింది. ఇదే విధంగా నేను నెల్లూరులో రెండు మూడు స్టార్ట్ చేశాను. సుందర్ డీలక్స్ పక్కన, సుందర్ డీలక్స్ వెనకాలంతా స్లమ్ ఏరియా ఉంది. జగదీ కాలనీ చిన్న, అందరికీ పది అడుగులు ఆరు అడుగులు ఉండే. ఒకరోజు నేను అడిగిపోయినప్పుడు అడిగారు, సార్ మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి, మేము డబ్బులు ఎత్తించలేకపోతున్నాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇబ్బంది పడుతున్నాం అంటే, ఆ పక్కన ఒక చిన్న సైట్ ఉంది, అప్పటికప్పుడు ఆర్డర్ చేశాను. ఇమీడియట్గా ఇక్కడ ఒక మూడు ఫ్లోర్లు కట్టమని టెండర్ పిలిచాం, కాలమ్స్ పైకి లేసినాయి, కానీ అది కూడా వదిలేశారు. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పా, రేపు దాన్ని టెండర్ పిలిచి ఇమీడియట్గా ఒక పదిహేను రోజుల్లో మళ్ళా అక్కడ శంకుస్థాపన చేయమని. దాన్ని చేసింటే ఆ కాలనీలో వాళ్ళందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ కాలనీ, ఈ జనార్దన్ కాలనీలో ఇది కంప్లీట్ అయితే ఎంతమంది బెనిఫిట్ అయ్యేది.
కానీ అయితే ఈ ప్రభుత్వం వల్ల తిరిగి వచ్చేటప్పటికి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఖజానా పూర్తిగా ఖాళీ చేశాడు. పది లక్షల కోట్లు అప్పు చేశాడు. అంతే అంత కాదు, ఆ అప్పు ఎవరు తీరుస్తున్నారంటే మీరే తీరుస్తున్నారు. ఇప్పుడు మీరు కట్టే ట్యాక్సీలే తీరుస్తున్నారు, ఇంకెలా వస్తుంది? ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం అప్పు చేస్తే మరో ప్రభుత్వం తీర్చాలంటే మీరు కట్టే ట్యాక్స్లే. ఈరోజు మీరు కట్టే ట్యాక్స్లే దేనికి పోతున్నాయంటే నెల నెల ఇన్స్టాల్మెంట్కి వెళ్ళిపోతున్నాయి. అయితే మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుమతి ఈరోజు ఆయన కేంద్ర ఇండియా ప్రభుత్వంలో ఉంది కాబట్టి కేంద్రాన్ని సంప్రదించి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. గత మూడు నెలల నుంచి కొంత వెసులుబాటు వచ్చింది. అందుకే నెల్లూరులో అనేక కార్యక్రమాలు టేకప్ చేసాం. యాభై పార్కులు టేకప్ చేసాం, యాభై ఒకటి రెండు కాదు. స్కూల్స్ యాభై నాలుగు స్కూల్స్ రెన్యువల్ స్టార్ట్ చేసాం. యాభై యాభై నాలుగు స్కూల్స్ రెన్యువల్ స్టార్ట్ చేసాం. అంగన్వాడీ కూడా టేకప్ చేయబోతున్నాం. ఇలా కట్టి వదిలేసిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని పూర్తి చేయమని అధికారులకు చెప్పాను. ఇలా వన్ బై వన్ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ప్రారంభించి వాటిని గత ప్రభుత్వం వదిలేసింది అవన్నీ టేకప్ చేసాం. పట్టాల సంగతి చెప్పారు. నేను ఇక్కడికి ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు నేను భగత్ సింగ్ కాలనీ వాళ్ళ సార్ నాకు పట్టాలు ఇప్పించని ఒక కాగితం తెచ్చారు. ఆ కాగితంలో ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్నట్టున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఈ పట్టాలు కాదు సార్, మాకు ఒరిజినల్ పట్టాలు ఇప్పించుకున్నారు. అది చూపించి ఇదేదో ఇచ్చారు కదమ్మంటే, సార్ ఇది పట్టా కాదంట, బ్యాంకుకి పోతే ఇది పట్టా కాదు, మీరు ఆ ఇంట్లో ఉండాలని ఒక కాగితం ఇచ్చారు సార్, ఇది చెల్లదంట, నాకు ఒరిజినల్ పట్టా ఇప్పించమన్నారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా. ఎలక్షన్ ముందు జనరల్గా నాయకులు ఎలక్షన్ ముందు ఏం చెప్తారంటే నేను ఇప్పిస్తాను నా కోర్టులో ఉంటారు. నేను ఆ మాట చెప్పలే అక్కడ. ఆ రోజు ఏం చెప్పానంటే, ప్రభుత్వం వస్తే అధికారులను తీసుకొచ్చి మీ దగ్గర కూర్చొని పెడతా, మీ దగ్గరే మాట్లాడతా, ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా చేయిస్తా. అది నేను ఇచ్చిన మాట. అదే మాట కట్టుబడి మనం మార్చి.
ఈరోజు నా దేవుడి దయ వల్ల ఇరవై నాలుగు ఎలక్షన్ వస్తు కూడా లేదు. ఎందుకంటే వీళ్ళందరూ దాదాపు ఏం చేయాలో పర్ఫెక్షన్తో మొత్తం అంతా ఆల్రెడీ వాళ్ళ ప్లానింగ్ వాళ్ళది వారు ఉంటారు.